Bye. ನಿನ್ನಾಟ ಬಲ್ಲೋ ಶಿವನೆ ನಿನ್ನ ನಿನ್ನಾಟ ಬಲ್ಲೋ ಯಾರ నా కబల్లౌ రారారో శివునే నిన్న ఆటవల్లౌ రారారో హరే ఒక్కరు మన మనయలుతనవా కడు శివను కైలాసదల్లి హరను కైలాసదల్లి శివను కైలాసదల్లి తై తోం ఎందు తోం ఎందుకు కుణిద గురు నిన్న ఆటల్వ్యార్యారో శివనే నిన్న ఆటల్వ్యార్యారో నిన్నవ్యార్యారో கும்பரகுண்டணன மனையா குடுக்கே சப்த கும்பர கேடி கும்பரகுண்டண்ண குடுக்கே சப்த அவ கேடி கும்பரகுண்டணன மனைய శివను కైలాసదల్లి హరను కైలాసదల్లి శివను కైలాసదల్లి కై తోం కై తోంతు గుణిద గురువే నిన్న ఆట బవ్యార్యారో శివనే నిన్న ఆట హణ తంపయ్యన మనయ్య డోలి శివను కైలాసదల్లి హరను కైలాసదల్లి శివను కైలాసదల్లి తై తోం తై తోం ఎందుకు కుణద గురువే నిన్న ఆట బల్వ్యార్యారు శివే నిన్న ఆట బవ్యార్యారు హే నిన్న ఆటల్లవ్యారు ಚೈಯ್ಯನ ಮನೆಯ ಮಡಿಯ ಚಂದಾವ ಕಂಡು ಮಡಿವಳ ಮಾ ಚೈಯ್ಯನ ಮನೆಯ ಮಡಿಯ ಚಂದಾವ ಕಂಡು ಮಡಿವಳ ಮಾ ಚೈಯ್ಯನ ಮನೆಯ ಮಡಿವಳ ಮಾ ಚೈಯ್ಯನ ಮನೆಯ ಮಡಿಯ ಚಂದಾವ ಕಂಡು ಮಡಿವಳ ಮಾ ಚೈಯ್ಯನ ಮನೆಯ ಮಡಿಯ ಚಂದಾವ ಕಂಡು ಶಿವನು ಕೈಲಾಸದಲ್ಲಿ ಹರನು ಕೈಲಾಸದಲ್ಲಿ ಶಿವನು ಕೈಲಾಸದಲ್ಲಿ ತೈತೋಂ ತೈತೋಂ ಎಂದು ಕುಣಿದ ಗುರುವೇ ನಿನ್ನಾಟ ಬಲ್ಲವ್ರ್ಯಾರೋ ಶಿವನೇ ನಿನ್ನಾಟ ಬಲ್ಲವ್ರ್ಯಾರೋ ಹರೇ ನಿನ್ನಾಟ గురుబర బీరప్పన మనయ గద్ సింగార కడు గురుబర బీరప్పన మనయ గద్ సింగార కడు శివను కైలాసదల్లి హరను కైలాసదల్లి శివను కైలాసదల్లి తై తోం ఎందు తోం గురువే నిన్న ఆట బల్వ్యార్యారో శివే నిన్న ఆట బల్వ్యార్యారు అరే నిన్న ఆట్యార్యారో వాళ్ళిరు వన్ అయ్యనమనయ సమటే శబ్దావ కేళి వాళ్ళిరు వన్ అయ్య నమనయా సమటే శబ్దావ ಒಲ್ಲನ ಮನೆಯ ವಲ್ಲರು ಒಂದಯ್ಯನ ಮನೆಯ ತಮಿಟರ್ ಶಬ್ದ ಕೇಳಿ ವಲ್ಲರು ಮನೆಯ ತಮಿಟರ್ ಶಬ್ದ ಕೇಳಿ ಶಿವನು ಕೈಲಾಸದಲ್ಲಿ ಹರನು ಕೈಲಾಸದಲ್ಲಿ ಶಿವನು ಕೈಲಾಸದಲ್ಲಿ ಜಗ್ನಕ ಜಗ್ಣಕ ಎಂದು ಕುಣಿದ ಗುರುವೇ ನಿನ್ನಾಟ ಬಲ್ಲವ್ರ್ಯಾರ್ಯಾರೋ ಶಿವನೇ ನಿನ್ನಾಟ ಬಲ್ಲವ್ರ್ಯಾರ್ಯಾರೋ ಹರೇ ನಿನ್ನಾಟ మాదిగర అంబలి రుచి కడు శివను హరను కైలాసదల్లి శివను కైలాసదల్లి స్వర్ స్వర్ ఎందు కుద గురువే నిన్న ఆట పల్లవ్యార్యారో శివే నిన్న ఆట పవ్యార్యారో గురువే నిన్న టల్లవు యారు வெல்ல <laughs> வல்லக்கெட்டு <laughs> <laughs> ಮ್ಯಾಗ ಬೆಂಕಿ ಇಟ್ಟವರು ಬಾವ್ಯಾಗ ದೂಕಿ ಬಿಟ್ಟವರು ದ್ವೇಷದ ತಾಪದಲ್ಲಿ ಸುಟ್ಟು ಒಳಗೊಳಗ ಪಟ್ಟವರು ಪರಮಾರ್ಥ వరు ఇవరల్వల్వరు శివనం నెనసి కొట్టవరు ఇవరల్వల్ కెట్టవరు శివనం నెనసి కొట్టవరు ಕೇಳದಲೆ ತಿತ್ತು ತಿದ್ದವರು ತಡವದೆಲೆ ಎಡವಿ ಬಿದ್ದವರು சிவனாம நெனைசி கொட்டவரு இவரல்ல வல்ல கெட்டவரு சிவனாம நெனைசிக் கொட்டவரு கர்மவனு இழிசி இழிவிட்டவரு वरू <Sess> <Sess>